మహాశివరాత్రి సందర్భంగా దక్షిణ కాశీ బలివే శ్రీ రామలింగేశ్వర స్వామి మహోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయ ప్రాంగణంలో క్యూ లైన్లు ఏర్పాటు చేసి మంచినీటి సౌకర్యాన్ని కల్పించారు. ఇటు పితృదేవతల పిండ ప్రదానాలకు ఘాట్లను ఏర్పాటు చేశారు. పెదవేగి మండలం బలివే గ్రామంలో వేంచేసిన రామలింగేశ్వర స్వామి ఆలయం దక్షిణ కాశీగా వెలుగొందుతోంది. త్రేతాయుగంలో శ్రీరాముడి చేత లింగ ప్రతిష్ఠ జరిగినట్లు చరిత్ర చెబుతోంది. ప్రతి ఏటా ఐదు రోజుల పాటు మహాశివరాత్రి మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. లక్షల్లో భక్తులు తరలివచ్చి తమ పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసి తర్పణాలు వదిలి తమ్మిలేరులో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. శ్రీరాముడు రావణ సంహరణం అనంతరం బ్రహ్మహత్య దోష నివారణార్థం మహాస్థలాలను ఎంచుకుని ఈశ్వరలింగ ప్రతిష్ఠ చేసుకుంటూ అయోధ్య చేరడానికి ముందు మహా అరణ్యమైన ఈ స్థలంలో ఆహ్లాదకరమైన వాతావరణం, శివధ్యాన దృష్టి గల భూమిగా గ్రహించి లింగ ప్రతిష్ఠ చేసినట్టు పురాణ కథనం. తదనంతరం బలిచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పరిపాలించడంతో ఈ ప్రదేశానికి బలివే పేరు శాశ్వతమై స్వామివారిని భక్తులు భలే రామస్వామిగా పిలుస్తూ ఉన్నారు. ఈ గ్రామ పరిసర ప్రాంతాలలో పూర్వం నూటొక్క లింగ ప్రతిష్టలు ఉండేవి. కాలక్రమేణా అవి శిథిలాలు కాగా వీటిలో సుమారు ఐదు శివలింగాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనది శ్రీ మృత్యు మల్లేశ్వర స్వామివారి దేవాలయం. రామలింగేశ్వర స్వామి దేవాలయానికి ఒక కిలోమీటర్ దూరంలో తాతగుడిగా ఈ ఆలయాన్ని పిలుస్తారు. స్వామివారి రథోత్సవం నాడు తాతగుడికి వెళ్లి ఆశీర్వాదం తీసుకునే సంప్రదాయం తరతరాలుగా ఉంది. పన్నెండవ శతాబ్దంలో నూజివీడు ప్రభువుల మూలపురుషుడు మేక బసవదండనాథులు పునర్నిర్మాణం చేసినట్లు ఆలయంపై శిలాఫలకం ఆనవాళ్లు ఉన్నాయి. రామలింగేశ్వర స్వామి భక్తుల కోర్కెలు తీర్చే మహిమగల స్వామిగా విరాజిల్లుతున్నారు. ప్రతిరోజు స్వామివారికి విశేష పూజలు జరుగుతాయి. మహాశివరాత్రి ఉత్సవాలు ఐదు రోజులు స్వామివారి దర్శనానికి భక్తులు సుదూర ప్రాంతాల నుంచి తరలివస్తారు.
ఈ శివరాత్రి సందర్భంగా భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లని భక్తులు కూడా సద్వినియోగం చేసుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మాతో సహకరించాలని చెప్పి కోరుతున్నాము. ముఖ్యంగా మీరు పిల్లల్ని తీసుకుని వచ్చేటప్పుడు మీరే దగ్గరుండి వాళ్ళ స్నానాలు చేయించి శుభ్రంగా వాళ్ళకు కూడా మంచి దర్శనం చేయించి మాకు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. సుమారు భక్తుల సౌకర్యార్థమే ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఐదు వందల పైచిలుకు గవర్నమెంట్ యంత్రాంగం ఇక్కడ పనిచేస్తుంది. పోలీసులు అయితే ఏంటి, రెవెన్యూ అయితే ఏంటి, పంచాయతీ అయితే ఏంటి, ఆర్డబ్ల్యూఎస్ ఏంటి, ఫిషరీస్ ఏంటి, ఎన్డబ్ల్యూఎస్ అంటే మన విపత్తు నిర్వహణ శాఖ ఉంది కదా, ఎన్డిఎఫ్ఆర్, వాళ్ళు ఎప్పుడూ ఇక్కడ విధులు నిర్వహించలేదు, ఫిషరీస్నే పెట్టలేదు. అలాంటిది బోట్లు, పిల్లలకి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా వీళ్ళు గజెత్తుగాళ్ళు ఉంటారన్నమాట ఫిషరీస్ నుంచి. వాళ్ళని మొత్తం కలిపి ఒక యాభై మందిని అరేంజ్ చేశాము. కనుక మీ పిల్లల్ని మీతోనే తీసుకుని వచ్చి వదిలేయకుండా, ఇది మేము ఇది ఒక మహా కుంభమేళలాగా తయారైపోయింది చూస్తుంటే. ఎందుకంటే భక్తులు రావడానికి ఇప్పుడు చాలా సౌకర్యాలు ఉన్నాయి బలివే చేరుకోవడానికి. ఇదివరకు తమ్మిలేరు నుంచి ఇటు రావాలంటే సౌకర్యం ఉండేది కాదు.
మనకి కొప్పాక ఇటు నుంచి తప్ప ఇప్పుడు ఖమ్మం, భద్రాచలం జిల్లాలు తెలంగాణ జిల్లాలు అయ్యి, అలాగే మనకి కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు ఐదు జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తారని చెప్పి మేము భావిస్తూ అందుకు తగ్గట్టుగానే విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. తల్లి పిల్లలకి పాలిడాకి ఇబ్బంది పడకుండా బేబీ ఫీడింగ్ రూమ్ అని కూడా ఏర్పాటు చేశాము. బేబీ ఫీడింగ్ రూమ్లోనే పిల్లలకి తల్లి పాలు ఇచ్చుకుని ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో బేబీ ఫీడింగ్ రూమ్ అని చెప్పి ఫస్ట్ టైం పెట్టాం. అలాగే మాకు లోకల్గా ఉన్న భక్తులు కానీ వాళ్ళందరూ కూడా ఒక వాలంటరీగా పనిచేస్తూ వాళ్ళ సహాయ సహకారాలు కూడా మాకు అందిస్తున్నారు. భక్తులకి ప్రసాద్ స్వామివారి ప్రసాదం విషయంలో ఎలాంటి అసౌకర్యం కలగకూడదని చెప్పి ప్రస్తుతం మేము ఇప్పటికీ ఇరవై ఐదు వేల లడ్డూ ప్రసాదం రెడీగా ఉంచుకున్నాము. వృద్ధులకి, వికలాంగులకి ప్రత్యేకమైన ద దర్శనం ఏర్పాట్లు చేయడం అయింది. ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయల కౌంటర్ ఒకటి ఉంది, వంద రూపాయల కౌంటర్ ఒకటి ఉంది, రెండు వందల రూపాయల అభిషేకం. ఇది కాక సామాన్య భక్తుడిని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ పెయిడ్ టికెట్సే కాకుండా సామాన్యమైన భక్తుడు కూడా పెద్ద పెట్టేస్తున్నాము. వాళ్ళకు కూడా ఎలాంటి అసౌకర్యంగా మంచి క్యూ లైన్స్ వాళ్ళకు కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా అందరికీ దర్శనం చేసుకునేటట్టు ఏర్పాటు చేస్తున్నాము. కనుక ఈ యొక్క సదుపాయాల్ని అందరూ ఉపయోగించుకుని మాతో సహకరించి స్వామివారి దర్శనము చేసుకుని ఇక్కడికి ఎలా అయితే వచ్చారో అలాగే మీ ఇల్లు చేరుకోవాలని చెప్పి ప్రశాంతంగా మరొక్కసారి దేవాదాయ ధర్మాదాయ శాఖ అన్ని శాఖల వారి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు శివరాత్రికి పందులు పోతున్నారు ఎందుకండి?
అది ఇక్కడ పూర్వం నుంచి వస్తున్న ఆచారం అంటే దాన్ని ఎందుకని అంటే ఆచారం అంటే ఇక్కడ ఉన్న పెద్దలు అడిగి తెలుసుకోవాల్సింది తప్ప మనకు లేదు. ఏంటంటే పూర్వం ఎక్కడో మా పెద్దోళ్ళు చెప్పింది ఏంటంటే ఇది దక్షిణ కాశీ, మనకి కాశీలో కూడా దొరకని పుణ్యఫలం ఇక్కడ దొరుకుతుందని. స్వామివారికి కన్నప్ప పంది మాంసం పెట్టాడు, పంది మాంసం కూడా స్వామివారు సేవించారు. కనుక దానిని ఆనవాయితీగా తీసుకుని పురాతనం నుంచి ఈ ఆనవాయితీ ఇక్కడ కొనసాగుతుంది. దీన్ని ఈ రోజు మనం ఏమి ఇక్కడ పెట్టింది కాదు, ఎప్పటి నుంచో వస్తుంది. కన్నప్ప స్వామివారికి మాంసం తినిపించాడని మన పురాణాలు ప్రామాణికంగా తీసుకుని పెట్టిందని కన్నప్ప గారు అలా చేశారా ఇలా చేశారంటే అనేవాళ్ళతో నేను ఏకీభవించాను. ఆయన చేశాడు కనుకే ఈ సిస్టమ్ వచ్చింది. మనం దేవుడు ఉన్నాడని చెప్పి నమ్ముతున్నాం కదా,
అంటే దేవస్థానం నిర్వ నిర్వహిస్తున్నారండి లేకపోతే వాళ్ళ పూర్వీకులు?
పూర్వం నుంచి వస్తుంది దేవస్థానం. అలా ఎప్పుడు నిర్వహిస్తుంది? ఎందుకు నిర్వహిస్తుంది? ఇప్పుడు దేవస్థానంలో దేవ ఇప్పుడు అవన్నీ ఇక్కడ జరగవు కదా, వాళ్ళు ఎక్కడో ఊరు బయట ఎక్కడో చేసుకుంటున్నారు.
ఊరు బయట కాదు, ఇక్కడ మన స్నానాలు ఘట్టం దగ్గర.
స్థానాలు కట్టండి దగ్గర అప్పుడు వాళ్ళ కిందకు పంపించేశారు.
లేదు లేదు, ఎక్కడ ఉన్నారు వీడియో ఉంది.
ఏం మన అదైతే మన మన సిస్టమ్ కాదు. మీరు అడిగిన దానికి చెప్పా, దేవస్థానం వాళ్ళు నిర్వహిస్తున్నారని చెప్పలేదు నేను. మీరు అడిగిన దానికే సమాధానం చెప్పా.
ఆ, మీరు ఊరు బయట ఎక్కడో చేస్తారన్నారు.
కన్నప్ప గారు పెట్టారు అనే ఒక చరిత్ర ఆధారాలు ఉన్నాయి మనకి.
అదే లేదు.
కాళహస్తి ఉంది. కాళము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. అక్కడే భక్త కన్నప్ప గారు అక్కడే స్వామివారికి మాంసం తినిపించాడని చెప్పి ప్రతీతి.
మనకి చరిత్ర
ఇప్పుడు ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు ఏర్పాట్లు చాలా ఘనంగా చేశారు కదా, దీని గురించి ఏమంటారు?
భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకూడదని మేము ఏర్పాట్లు చేసాం. ఎందుకంటే ఇంటికాడి నుంచి ఎంత స సరదాగా వచ్చాడో భక్తుడు, ఇక్కడి నుంచి కూడా స్వామివారిని కూడా దర్శనం చేసుకుని అంతే ఆనందంతో భక్తి పారవశాలతో వెళ్ళాలని చెప్పి ఇంత భారీ ఎత్తున ఏ ఖర్చులకి ఎలాంటి వెనకాడకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈ ఏర్పాట్లన్నీ పటిష్టంగా బందోబస్తు మధ్య జరుపుతుంది.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
డెబ్బై ఐదు మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు ఇరవై ఐదు మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటివరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువగల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.